ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేశామనేది మీకు అందరికీ చెప్పాలని, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు తెలియాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే పెన్షన్ కార్యక్రమం ఉందో, గతంలో చూసుకుంటే పెన్షన్ ఏ విధంగా ఉండేది అంటే, గత వైసీపీ పాలనలో వాళ్ళు ఏం చెప్పారు, మేము వచ్చిన తర్వాత పెంచేస్తామని చెప్పారు. కానీ ఒక్క రూపాయి కూడా పెంచకుండా 250, 250, 250 ఇచ్చారు 5 సంవత్సరాలకి. అంటే మేము వచ్చిన తర్వాత 1000 రూపాయలు ఏకధాటిగా ఇస్తే వాళ్ళు 5 సంవత్సరాలకి 1000 రూపాయలు పెంచారు. మేము వచ్చి ఏదైతే మీకు మాట ఇచ్చామో ఆ మాట బట్టే రాగాన ఆ పెండింగ్తో సహా ఆ ముందు నెల మీకు ఇస్తామని చెప్పాం. అప్పటికి ఎలక్షన్ అయింది. ఆ 2 నెలల్లో ఎలక్షన్ తర్వాత మీకు ఏవైతే చెప్తే ఆ డబ్బులు కూడా మీకు ఇచ్చాం. అలాగే 1000 రూపాయలు మీకు ఇస్తూనే, అలాగా ఏవైతే వికలాంగులు, విడోస్, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, అలాగే పూర్తిగా బెడ్లో ఉన్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటే వాళ్ళకి ఈ విధంగా 4000, 6000, 15,000 ఇలాగ పెంచుకుంటూ వచ్చాం. ఇది కూటమి ప్రభుత్వం ఘనత. ఎందుకంటే చెప్పిన మాట బట్టి చెప్పిన విధంగానే మేము చేసాం. ఈరోజు చూసుకుంటే ఎంతమంది పిల్లలకైతే అంతమందికి ఇస్తామని చెప్పారు గత వైసీపీ పాలకులు, గత వైసీపీ నాయకులు. మరి ఒక పిల్లవాడికే ఇచ్చారు, మీకు అందరికీ తెలుసు, అవునా కాదా? ఒకరికే వాళ్ళు ఇచ్చారు వైసీపీ వాళ్ళు, అవునా కాదమ్మా? మరి ఈరోజు కూటమి ప్రభుత్వం రాగాన పిల్లలందరూ ఇబ్బంది అయిపోతున్నారని చెప్పి ప్రతి ఒక్క పిల్లవాడికి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక్కలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా ఎంతమంది ఉంటే మేము తల్లికి వందనం ఇచ్చాం. ఇచ్చామా లేదా? చదువుతున్న పిల్లలకి కాస్మెటిక్స్ ఇచ్చాం, అన్ని వస్తువులు ఇచ్చాం. మరి ఏవి ఇబ్బంది పడకుండా ఉండాలనేసే కూటమి ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి అలాగే మరి రైతులకు అన్నదాత సుఖీభవ కింద మరి సెంట్రల్ గవర్నమెంట్ నుండి 2000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి 5000 ఇచ్చాం. మీ పట్టాలు ఎవరెవరైతే ఉన్నాయో పట్టాలు ఉన్న వాళ్ళకి అందరికి కూడా మేము ఇచ్చాం. మరి మీకు ఎవరికి అందాయా లేదా? పట్టాలు ఉన్న వాళ్ళకి డబ్బులు పడ్డాయా లేదా? అలాగే గ్యాస్ కూడా దీపం పథకం ఇస్తామని చెప్పాం. మీరు సంవత్సరానికి 3 దిమ్మలు ఇడిపించుకోవచ్చు, కానీ ఆ డబ్బులు మీ అకౌంట్లోనే పడతాయని చెప్పాం. మరి మీకు అందరికీ పడుతున్నాయా లేదనేది ఇక్కడ మన తహసీల్దార్ గారు ఉన్నారు. తహసీల్దార్ గారికి కూడా అంటే ఓటీపీ వస్తుంది, అవి కూడా మీరు ఇక్కడ మోటివేషన్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కొంతమందికి అవి పడేటప్పుడు, అకౌంట్లో పడేటప్పుడు వాళ్ళకి ఏదైతే గ్యాస్ ఇడిపించేటప్పుడు ఒక ఓటీపీ అది మీరు అక్కడ ఇవ్వాలి. మీ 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 అకౌంట్లో ఆ అమౌంట్ పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఏవైతే చెప్పామో సూపర్ 6 హామీల్లో భాగంగా అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఉండాలని చెప్పేసి, మహిళలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా బస్సు కూడా ఫ్రీగా పెట్టాం. మీకు ఎవరికైనా హెల్త్ బాగోలేకపోయినా పార్వతీపురం వెళ్ళి రావచ్చు, లేదు విజయవాడ, లేకపోతే ఎక్కడికైనా మన రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగడానికి మంచి అవకాశం ఉంది. మీ పిల్లలు దూరంగా ఎక్కడైనా చదివారు అనుకోండి, అవి కూడా మీరు డబ్బులు ఖర్చు లేకుండా వెళ్ళి రావచ్చు. హెల్త్ బాగోలేకపోయినా వెళ్ళొచ్చు, చూడొచ్చు, రావచ్చు. మీ పిల్లల చదువుకి వాళ్ళకి దిగబెట్టడానికైనా వెళ్ళొచ్చు. లేదు ఏమైనా పనికి మీరు వెళ్ళినా మీ ఆధార్ కార్డు పట్టుకొని వేరే దగ్గరికి వెళ్ళేసి పని చేసుకొని మళ్ళీ ఇలాగే వచ్చి వచ్చు. అవి కూడా డబ్బులు సేవ్ అవుతున్నాయి. కాబట్టి ఇన్ని పెడుతుంది కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలియాలి. ఈ రోజు చూసుకుంటే అందరూ గిరిజనుల బాగు కోసము ఎన్టీ రామారావు గారు అనేక కార్యక్రమాలు చేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మనం అనుకుంటున్నాం పీటీజీలు వచ్చాయని చెప్పేసి, అవి ఎలాగొచ్చాయనుకుంటున్నారు? ఎన్టీ రామారావు గారు పెట్టిన భిక్ష మన ట్రైబుల్కి, మన గిరిజనులకి. కాబట్టి ఇవన్నీ కూడా మనం మర్చిపోకూడదు. పీటీజీ అని చెప్పేసి అక్కడ గురుకులాలు అని చెప్పేసి పెట్టారు. ఇవన్నీ కూడా మన గిరిజనుల కోసం పెట్టినటువంటి ఇవన్నీ స్కూళ్ళు. అలాగే అన్ట్రైన్డ్ డిఎస్సి కూడా తీశారు. అప్పుడు ఏ విధంగా అయితే చదువుకున్న వాళ్ళు ఉన్నారో గిరిజనులు ఎక్కువ చదువుకోరని చెప్పేసి టీచర్ ఉద్యోగాలన్నీ కూడా డిఎస్సి తీసి, అంటే ట్రైనింగ్ లేకపోయినా ట్రైనింగ్ తర్వాత ఇప్పించి చేసిన ఘనత ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు కొత్తగా మనము కూటమి ప్రభుత్వంలో మన నరేంద్ర మోదీ గారి సారథ్యంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళంతా కూటమి ప్రభుత్వంలో ఏవైతే మీరందరూ ఇబ్బంది పడకూడదని జిఎస్టీ కూడా, జిఎస్టీ మొత్తం ఏవైతే ఉన్నాయో సరుకులన్నీ కూడా, నిత్యావసర వస్తువులు, బట్టలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా, మరి టీవీలు, బైకులు, కార్లు, ట్రాక్టర్లు మీరు తీసుకుంటే ట్రాక్టర్లు కూడా సబ్సిడీ, ఇవన్నీ ఈ విధంగా చూసుకుంటే ఎన్ని తగ్గించారంటే ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోయినా టాబ్లెట్స్ ఇవన్నీ కూడా తగ్గాయి. ఇవన్నీ మీకు అందరికీ తెలియాలి, చెప్పాలి అని చెప్పేసి ఈ రోజు మీ దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఈరోజు మీ హెల్త్ కూడా బాగుండాలని చెప్పేసి పోరండం కూడా, పెదగూడలో కూడా కంటైనర్ హాస్పిటల్ పెట్టించాము. ఏవైతే మీరు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి మన ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు రాజారావు గారు, అలాగే మన సత్యం గారు అప్పుడు వచ్చారు అక్కడికి ఓపెనింగ్ చేసేటప్పుడు. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్ళాం. అలాగే మన కన్వీనర్ గారు వచ్చారు, బీజేపీ కన్వీనర్ గారు అప్పలసం గారు, నరేష్ గారు, వాళ్ళందరూ వచ్చారు. అలాగే మన తహసీల్దార్ గారు కూడా రావడం జరిగింది, మన చైర్మన్ గారు, అలాగే పద్మావతి గారు, అలాగే ఎండిఓ గారు, మన ఏఎంసీ చైర్మన్ గారు వీళ్ళందరూ వచ్చారు. ఇవన్నీ ఎవరి కోసం పెట్టాము? మీ అందరి కోసం. ఆ కంటైనర్ హాస్పిటల్ ఉంటే మీకు సడన్గా ఏదైనా బాగోలేకపోతే, రక్తహీనత వల్ల మీరు ఇబ్బంది పడితే అవన్నీ కాకూడదు అని చెప్పేసి పెదగూడులో అక్కడ కంటైనర్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మన గిరిజనుల కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాలు. మనం బాగుండాలని. మనకి డబ్బు ఉండదు అంటే ఎక్కువ మంది కోటీశ్వర్లు ఉంటారు, వాళ్ళలాగా మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళేసి చూపించుకునే స్తోమత లేక ఇవన్నీ పథకాలు పెట్టడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరెవరూ ఇబ్బంది పడకూడదనేసే మా ధ్యేయం. అలాగే రోడ్లు ఏవైతే చెప్పామో మీకు హామీ ఇచ్చిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్డు తప్పకుండా వేస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే హౌసింగ్ బిల్లు ఎవరివైనా పెండింగ్ ఉంటే నా దృష్టికి మీరు తీసుకొచ్చినట్లుగా అయితే అవి కూడా చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం రాగాన హౌసింగ్ బిల్లు ఎవరు కూడా పెండింగ్ లేకుండా అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. హౌసింగ్ ఎవరైతే ఇంకా కడితే అన్ని కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు చూసుకుంటే మరి ఏ ఇబ్బంది కలగకుండా హౌసింగ్ అయితే మరి వచ్చిన వెంటనే బిల్లు అన్ని కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మీరు కట్టుకున్నా సరే అవి కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నిజంగా ఈ మీటింగ్ ఇంత సక్సెస్ చేసినటువంటి మన నిమ్మక కోటి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీరు కూడా ఈ జిఎస్టీ కోసం అందరికీ చెప్పండి, అందరికీ తెలియాలి, మోసపోవద్దు. అందరు దళారుల చేతిలో మనం మోసపోకూడదు. ప్రతి ఒక్కరికి తెలియాలనేసే ఈ బాధ అంతా మీకు తెలియజేయాలనేసే. కాబట్టి మీరందరూ కూడా, మీకు ఈరోజు కొంతమందికి తెలిసింది, మీరు ఇంకొంతమందికి చెప్పాలి. ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలియాలనేసే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇంత భారీ సక్సెస్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గ్రామస్తులకు అందరికీ, సచివాలయ స్టాఫ్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.